డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి. నా జీవితంలో ఒక మంచి రోజును చూడాలనుకున్నా చూసేటువంటి పరిస్థితి మా మందకృష్ణ నాయకత్వంలో దొరికింది. చాలా సంతోషం. ఒక మాటలో చెప్పాలంటే అనగబ అనగదొక్కబడ్డటువంటి జాతులకి, అనగారిన జాతులకి వాస్తవంగా ఇలా అండదండగా mrps నిలబడి, manda krishna madiga నిలబడి ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండ్ ఆంధ్రకే కాదు, ఇలా భారతదేశానికే ఒక దిక్సూచిగా మారినటువంటి విషయం manda krishna madiga. manda krishna madiga అంటే తమాషా కాదు అని ఒక మాదిగ బిడ్డ నిరూపించినటువంటి విషయంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏదైతే ఉందో ఇది చరిత్రాత్మకం. రాజకీయ పార్టీలు చేయనటువంటి నిర్ణయం ఇవాళ సుప్రీంకోర్టు చేసింది. కాబట్టి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి చంద్రచూడ్ గారికి కానీ, ఆ బెంచ్ మీద ఉన్నటువంటి ఇతర జడ్జిలకు కానీ అందరికీ కూడా మాదిగల తరపున ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషకరమైన విషయం. ఇలా మాదిగలంతా పండుగలు చేసుకుంటా ఉన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అదేవిధంగా మరి తెలంగాణ అండ్ ఆంధ్రనే కాదు, భారతదేశంలో అనగదొక్కబడి ఎలాంటి అవకాశాలు గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక్క నాలుగు సంవత్సరాలు మాత్రమే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏబిసిడి అమలైంది. ఈ ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఏది ఏమైనా వాస్తవంగా చెప్పాలంటే మాదిగ జాతి ఒకటి ఉందని బయటికి తీసుకొచ్చి బహిరంగపరిచి మాల మాదిగలకు ఈక్వల్గా ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి అధికారంలో భాగస్వామ్యం కల్పించిన ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారికి నిజంగా చెప్పాలంటే ఈ ఘనత వాళ్ళకి దక్కుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఇలా భారతదేశం అంతా కూడా పండుగలు చేసుకుంటా ఉన్నారు. స్వతంత్రం వచ్చినా రానట్టుగానే ఉన్నటువంటి ప్రజలు, దళితులు వాళ్ళందరూ కూడా ఇవాళ పండుగలు చేసుకుంటా ఉన్నారు. చాలా సంతోషకరమైన విషయం. మందకృష్ణ మాదిగని ఎన్నోసార్లు ఎవరెవరో ఏదేదో మాట్లాడినా ఇలా విజయాన్ని సాధించుకొని తెచ్చినటువంటి ఘనత మందకృష్ణ మాదిగకే తప్పుతుంది. ఇలా మా జాతి నేత ఆయన, మా జాతికి నేత. ఈ జాతికి వాస్తవంగా చెప్పాలంటే దిక్కులేనటువంటి జాతికి దిక్కై నిలిచినటువంటి వాడు ఇవాళ manda krishna madiga అని కూడా ఈ సందర్భంగా దిక్కులేని జాతికి దిక్కైనటువంటి నాయకుడు manda krishna madiga అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అన్ని పార్టీలు సహకరించినాయి, అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మొట్టమొదట జడ్జిమెంట్ వచ్చిన తర్వాత, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదట అసెంబ్లీలో ఏబిసిడిని అమలు చేస్తాం, ఏబిసిడిని ముఖ్యంగా group one, group two, group three పరీక్షలలో కూడా దీన్ని అమలు చేసి తీరుతాం, ఆర్డినెన్స్ తీసుకొచ్చి అయినా దీన్ని అమలు చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. రాజకీయ విభేదాలు ఏమైనా ఉండొచ్చు, కానీ జాతి సమస్యలు ముఖ్యం. వ్యవస్థను మార్చాల్సినటువంటి అవసరం ఉంది. మార్చే అధికారం, అవకాశం రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. ఇవాళ రాష్ట్రాలకే అధికారం ఇచ్చినప్పుడు ఇలా రేవంత్ రెడ్డి గారికి ఒక గొప్ప అవకాశం వచ్చింది. పేద ప్రజల పక్షాన నిలబడి ఒక మంచి పేరు తెచ్చుకునేటువంటి అవకాశం వచ్చింది. ఆయన కూడా బ్రహ్మాండమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. మాదిగల తరపున నేను మరొకసారి వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా కృష్ణమాదిగ ఇవాళ ఒక ఘన విజయంతో హైదరాబాద్ వస్తూ ఉన్నారు. ఈ హైదరాబాద్కు వచ్చే సందర్భంగా ఇలా లక్షలాది మంది ప్రజలు ఇవాళ పండుగ చేసుకుంటున్నారు. వేలాది మందిగా ఇవాళ ఇక్కడ రైల్వే స్టేషన్కి వచ్చారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా పేదల కోసం నిలబడ్డటువంటి సుప్రీంకోర్టుకి ధన్యవాదాలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ముఖ్యంగా సమాజంలో అణగదొక్కబడ్డటువంటి, అణిచివేయబడ్డటువంటి జాతులకి ఇవాళ సుప్రీంకోర్టు అండగా నిలిచింది. ఇది దీనికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరొకసారి సందర్భంగా తెలియజేస్తూ, కృష్ణమాదిగ ఇప్పుడు వస్తున్నారు. వారికి ఘనమైన స్వాగతం ఇవ్వడానికి మాదిగలంతా ఇవాళ రైల్వే స్టేషన్కి వచ్చారు. నేను ఒక సీనియరు దళిత నేతగా, ముఖ్యంగా మాదిగల యొక్క అన్నగా, తమ్ముడిగా ఇవాళ వారిని రిసీవ్ చేసుకోవటానికే నేను ఇక్కడ వచ్చానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను వారితో గత ముప్పై సంవత్సరాలు ఏ కష్టం వచ్చినా, ఏ సమయం వచ్చినా, ప్రతి సమయంలో, ప్రతి కష్ట కాలంలో కూడా నేను అండగా ఉన్నా. అసెంబ్లీలో మొట్టమొదటి తీర్మానం, అసెంబ్లీ మొత్తం గడగడలాడించి తీర్మానం చేయించింది కూడా నేనే. అంతేకాదు, manda krishna madiga జైల్లో పడితే అనేక విషయాల్లో కూడా తపన పడి, బాధపడి ఏడ్చినటువంటి వ్యక్తిగా, అంబేద్కర్ విగ్రహం విగ్రహం దగ్గరనే మరి ఎంతో ఏడ్చిన వ్యక్తిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జాతి మొత్తాన్ని జైలు పెట్టారు అనేటువంటి విషయాన్ని కూడా నేను చెప్పాను ఆ కాలంలో. కాబట్టి వాళ్ళ ముఖ్యంగా కావాల్సింది ఏంది? న్యాయం, సమన్యాయం కావాలి. మాల సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, అన్నా తమ్ముడా, మనం ఎవరికెవరం వ్యతిరేకం కాదు. జనాభా ప్రాతిపదిక మీద మాత్రమే ఎవరి జనాభా ఎంత ఉంటే అంతే వాట తప్ప ఇంకొకరిది ఇంకోడు దోసుకోవడానికి లేదు, ఇంకో దాంట్లో అడుగు పెట్టడానికి లేదు. కాబట్టి అందరం బతకాలి. ఇప్పటిదాకా ఎవరు బతికిరు అనేది పక్కకు పెట్టి ఇప్పటి నుంచి అందరం బతికేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరం కలిసిపోవాలి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా నా మాల అన్న తమ్ముళ్ళంతా కూడా మరి హృదయపూర్వకంగా స్వాగతం పలకాల్సినటువంటి అవసరం ఉంది. కొంతమంది రకరకాలుగా మాట్లాడుతున్నారు, మంచిది కాదు. ఇక పెత్తందారులు మాట్లాడి మనం మాట్లాడితే అది అంతకంటే మంచిది కాదు. ముఖ్యంగా మాదిగలు కానీ మాలలు కానీ ఎదిగిన వాళ్ళందరం కూడా ఎదగని వాళ్ళ కోసం అందరం ఆలోచించాలి, ఎవరు నష్టపోయినరో వాళ్ళ కోసం ఆలోచించాలి. ఇవన్నీ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఉమ్మడి పోరాటం చేసి దళితుల మీద, పేద వర్గాల మీద ఏ అన్యాయం జరిగినా అందరం కలిసి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి సమయం వచ్చింది కాబట్టి అందరం కలిసి బతకాలి, కలిసి పోరాటం చేద్దామని అది గద్దర్ చెప్పిన మాట, సత్యమూర్తి చెప్పిన మాట, జి వెంకట స్వామి గారు కూడా చెప్పిన మాట. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ ఏదో మాట వరుస కాదు, చరిత్మా చరిత్రాత్మకంగా ఉన్నటువంటి నాయకులంతా కూడా బ్రహ్మాండంగా జేబీ రాజు గారు కానీ నాగయ్య గారు కూడా చెప్పారు. నేను వాళ్ళతో అందరితో కలిసి పనిచేసిన వ్యక్తిని కాబట్టి వాళ్ళ నేనేమంటున్నా అంటే మనం అందరం కలవటం వల్ల, మన ఐక్యత వల్ల మన మీద ఏ రకమైనటువంటి దుష్ప్రభావం ఉండటానికి అవకాశం లేదు, ఎవడి పెత్తనం సాగే అవకాశం లేదు. కాబట్టి కలిసికట్టుగా పోరాటం చేద్దాం, మన జాతుల కోసం మనం అంతా బతకవలసిన అవసరం ఉంది అని ఈ సందర్భంగానే తెలియజేస్తాం. నమస్కారం.
అంటే ముప్పై ఏళ్ళ సుదీర్ఘ పోరాటం తర్వాత బీజేపీ పార్టీ నాయకత్వంలో ముఖ్యంగా మోడీ ఇచ్చినటువంటి ఏదైతే గతంలో manda krishna madiga గారిని దగ్గర తీసుకొని చెప్పినటువంటి మాటలు ఏ విధంగా చూస్తారు? ఇలా మోడీకి ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పారు?
లేలే, మోడీ కేంద్ర ప్రభుత్వం బ్రహ్మాండంగా ఈ ఇష్యూ మీద స్పందించింది. మా కులం యొక్క మీటింగ్ కూడా వారు ప్రధానమంత్రిగా వచ్చి manda krishna madigaకు తోడుగా ఉంటాం, మాదిగ జాతికి అండగా ఉంటామని చెప్పారు. దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరి మోడీ గారికి కానీ ఇక్కడ కిషన్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మేము ఎవరికి వ్యతిరేకం కాదు. ఇవాళ మా జాతి చాలా నష్టపోయింది. ఈ నష్టపోయిన జాతి కోసం ఎంతోమంది కష్టపడి ముందుకు సాగుతూ ఉన్నారు. ఆ కష్టం ఎలా నెరవేరింది, ఆ ఫలితం వచ్చింది. దానికి మూలకారకుడు మా తమ్ముడు, మా నేత, మా మాదిగ జాతి బిడ్డ. మాదిగ జాతికే కాదు, అనగదొక్కబడ్డటువంటి పేద ప్రజలకు అందరికీ కూడా నాయకుడు మా manda krishna madiga అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క జడ్జిమెంట్ వల్ల తెలంగాణ ఆంధ్రే కాదు, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఇవాళ చేయాల్సిన అవసరం ఉంది. ఏ జనాభా ఎంతుందో ఆ జనాభా ప్రాతిపదిక మీద స్వతంత్ర ఫలాలు అందాలని జడ్జిమెంట్ చెప్పింది కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను అందరికీ కూడా అందేటువంటి అవకాశం ఉంటుంది. స్వతంత్ర ఫలాలు ఎవరి సొమ్మో కాదు, అందరికీ సమానంగా అందాల్సిందే, అందరు బతకాల్సిందే. అందరు బతకాల్సినటువంటి రోజులు వచ్చినాయి. ఈ రోజు కోసమే మనమంతా ఎదురు చూస్తున్నాం. చాలా బ్రహ్మాండమైనటువంటి మంచి రోజులు వచ్చినాయి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్నారు. వారు కూడా బ్రహ్మాండమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. చాలా సంతోషం. వారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండం గతంలో ఇంప్లిమెంట్ చేశారు. వారు చేసిన చట్టమే సుప్రీంకోర్టు అనౌన్స్ చేసిందని చెప్పొచ్చు, దాంట్లో మార్పు కూడా ఏం లేదు. ఆయన ఇచ్చిన అవకాశమే మొట్టమొదట చొరవ చూపి ఆర్డినెన్స్ తీసుకొచ్చి నాలుగు సంవత్సరాలు అమలు చేసి మాదిగ జాతికి అనగదొక్కబడ్డటువంటి పేద ప్రజలకు అండగా ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇంతకుముందే చెప్పాను నేను, ఎన్టీ రామారావు గారు అసలు మాదిగలను వెతికి పైకి తీసుకొచ్చి ఈ యొక్క వర్గం ఉన్నది, కులం ఉన్నది, దీనికి న్యాయం చేయాలని అన్ని వర్గాలకు న్యాయం చేసినటువంటి నాయకుడు కూడా ఎన్టీ రామారావు గారు. కాబట్టి నేను ఏమంటా అంటే చరిత్ర మర్చిపోరాదు, ఎవరు సాయం చేసిన వాళ్ళని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా మేము ఉంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ తప్పకుండా రాబోయే కాలంలో మంచి రోజుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ ప్రభు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ఇది ఇంప్లిమెంట్ జరుగుతుందని ఆశిస్తూ ఉన్నాం, చేస్తారని వారు చెప్పారు. దానికి కృతజ్ఞత తెలియజేస్తూ ఖచ్చితంగా అందరికంటే తొందరగా ఇది అమలు చేయాలని కూడా మరొకసారి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను.
మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు వర్గీకరణ వ్యతిరేకంగా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానిపై మీరేమంటారు?
ఎప్పుడు
మొన్న వర్గీకరణ వచ్చిన తర్వాత.
ఎవరన్నా ఏమన్నా చేసుకోండి సార్, సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్ is final, దాన్ని ఎవరు కాదనటానికి లేదు. కాబట్టి ఎవరు ఏం చేసుకున్నా అయ్యేది ఏం లేదు. కాకపోతే కలిసిపోవడమే ఉన్నది, మనమంతా కలిసిపోవాలి. ఎందుకు అనవసరంగా? ఇప్పుడు మోత్కుపల్లి నరసింహులు గారు ఒక్కడే బతికిండు, ఆయన ఒక్కడే బతకాలనా అనే నిన నింద కూడా మనకు అక్కర్లేదు. అందరు బతకాలి, అందరు బతకటానికి ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను అందరూ ఇన్వైట్ చేయాలి, అందరినీ అందరూ కూడా ముందుకొచ్చి మరి రిసీవ్ చేసుకొని స్వాగతం పలికి అందరం కలిసికట్టుగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తాం.
స్వాగతం.